భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి భూషణ్ రామకృష్ణ గవాయిపై మొన్న జరిగిన అడ్వకేట్ అయినటువంటి ఆర్య ఆర్యుల మతోన్మాదుల ఆర్ఎస్ఎస్ గుండా అయినటువంటి అడ్వకేట్ కిషోర్ గారు మరి గవాయిపై బూటు విసరడం అత్యున్నతమైన న్యాయస్థానం భారతదేశానికి సుప్రీంకోర్టు. బడుగు బలహీన వర్గాలకు కొంచెం ఆశ ఉంటుందంటే, అక్కడ ఒక కొన ఊపిరి ఉంటుందంటే అది సుప్రీంకోర్టులో. ఆ సుప్రీంకోర్టులోనే ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై గవాయిపై మరి దేశము మరి దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూస్తుండగా ఒక బూటు విసరడం గవాయిని అవమానపరచడమే కాదు, మరి బుద్ధిస్టులను అవమానపరిచారు, దళితులను అవమానపరిచారు, ట్రైబల్ను అవమానపరిచారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని భారత రాజ్యాంగంని కూడా అవమానపరిచిన ఆ వ్యక్తి కిషోర్ని అరెస్ట్ చేయడం, దేశద్రోహిగా ప్రకటించాలి, ఆయనను ఉరి తీయాలి, ఈ దేశాన్ని నుంచి వారిని తరిమి కొట్టాలి, ఈ దేశ ద్రోహిగా చిత్రీకరించి ఆయనను ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో ఆయన ఫోటోలు పెట్టి వారిని చెప్పులతో కొట్టి బేడాతో కొట్టి వాని మీద ఉమ్ము వేసి వారిని ఉరి తీసేటట్టుగా దేశ ప్రధాన న్యాయమూర్తి చట్టం చర్య తీసుకోవాలి. భారత రాజ్యాంగాన్ని ఉరి తీసినప్పుడే భారత రాజ్యాంగాన్ని భారతదేశంలో ఉన్న విలువలను కాపాడిన వాళ్ళమైతాం. మేమందరము బుద్ధిస్టులమే కావచ్చు, మరి దళితులమే కావచ్చు, మరి ఎస్టీ ఎస్టీలమే కావచ్చు, అందరికీ మాకు అవమానం జరిగింది. మా యొక్క ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని మేము తిప్పికొడుతున్నాం, ఈ యొక్క దాడిని ఖండిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న రిపబ్లిక్ పార్టీ ఆఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, దళిత సంఘాల ఐక్యవేదిక చైర్మన్ మంగ రామచందర్, మాజీ మాలమహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ మరి మధ్యల సత్యనారాయణ, మరి చిత్తూరు అశోక్, మరి బుద్ధిస్టు సంఘానికి అధ్యక్షులు మా చిత్తూరు అశోక్ గారు, మాస్టర్జీ కళా రూపాల మూలవాసుల సంఘానికి మరి వ్యవస్థాపక అధ్యక్షులు మన మన మాస్టర్జీ దళిత హక్కుల పోరాట సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు మన యేసురత్నం కాక గారు, అట్లాగే మన మహిళలు రానమ్మ గారు, లక్ష్మీ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి దళిత సంఘాల ఎల్లయ్య కాక గారు, జీజే రత్నం గారు, అట్లాగే సత్యనారాయణ గారు, సండూరు యాదయ్య గారు, బుచ్చయ్య గారు, మరియు అందరికీ ఇక్కడ బుద్ధిస్టులకు, ఎస్సీ ఎస్టీలకు, మహిళలకు అందరికీ పేరు పేరున జైభీములు తెలుపుతూ ఈ పార్లమెంటును త్వరలో మన అసెంబ్లీని ముట్టడియాలి, పార్లమెంటును ముట్టడియాలి, మన మన సచివాలయాన్ని ముట్టడియాలి. అప్పటి వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ మన RPI party నుంచి డిమాండ్ చేస్తున్నాం. మనమందరం ఇవాళ బుద్ధిస్టులకు కావచ్చు, సమతా సం దళం కావచ్చు, మన దళిత సంఘాలే కావచ్చు, RPI party కావచ్చు, కేవీపీఎస్ కావచ్చు, మరి ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, అన్ని కుల సంఘాలు, మనం అందరం బడుగు బలహీన వర్గాల అందరం ఏకమై ఈ రోజు ఈ ప్రోగ్రాము అందరం కలిస్తే ఈ ప్రోగ్రాం ఇంత గంభీరంగా జరిగింది.
वो वॉशिंग मशीन का वो और और लिया मैं इसमें से कर लेंगे कैसा कोई भी नहीं है। ट्वेंटी थ्री से यही बात बोल रहे, इन्हें लाइन में ले रहा, उन्हें लाइन में ले रहा, सुबह से यही बात।
మరి వచ్చేసినటువంటి మన గురువు గారు మాస్టర్ జీ గారికి, మన యేసురత్నం కాక గారికి, దళిత డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, మరి RPI party మరి మన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు ఎంతో మంది అడ్వకేట్లను, ఎంతో మంది జడ్జీలను ఆయన శిష్యులుగా తయారు చేశారు.
ट्वेंटी थ्री से उसके लिए हम कितने दिन हो रहा देखो, तेईस तारीख को लिया था। वो बिल कॉपी निकाल के करना बोले तो क्या प्रॉब्लम होता नहीं होता नहीं तो रिटर्न भिजवाता मैं उधर शोरूम
ఆ జడ్జిలే ఆయనకు గురువు గారని నమస్తే చేస్తారు. అట్లాంటి వ్యక్తి ఒక మనకంటూ ఒక పార్టీ కావాలి, మన ఆత్మగౌరవం మనం నిలుపుకోవాలంటే మనం పోరాటం చేయడానికి ఒక పార్టీ ఉండాలి.
सुरारम में सुरारम कॉलोनी। हाँ
వేరే ఉద్యోగ పార్టీలలో కాకుండా మనం మనకంటూ ఒక పార్టీ ఉండాలనే ఉద్దేశంతోనే భారత మన తెలంగాణ రాష్ట్రంలోనే RPI పార్టీని మరి ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. మరి ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాస అన్న గారు పరిచయం కావాలి, శ్రీనివాస అన్న శ్రీనివాస అన్న గారు పరిచయం కావాలి.
అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ.
అంబేద్కర్ అంబేద్కర్ స్థాపించినటువంటి భీమ్రావ్ అంబేద్కర్ పార్టీది రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా. ఆయన మన యొక్క బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించినటువంటి పార్టీ. చాలా మంది ఏమంటారు, మన దళిత సంఘాలలో ఉండే అయ్యా ఆ పార్టీలకు వస్తే మాకు చెడ్డ పేరు వస్తుందేమని కొంతమంది అర్జన వర్జన పడుతున్నారు. మనమందరం ఏకమయ్యే అవకాశం వచ్చింది. ఏకం ఎందుకు కావాలంటే మహిళలపై దాడులు, గుర్రం మీద సవారు చేస్తే పెళ్లి ఊరేగింపు చేసుకుంటే మన మీద దాడులు జరుగుతుంది. మన పిల్లగాడు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయితే దాడి జరుగుతుంది. ఆ మనలో మంచి బట్టలు వేసుకొని ఒక సీటు మీద సర్పంచ్ గెలిస్తే వానికి ఎట్లా వాని ఆ అణచివేయాలనేది జరుగుతుంది. గ్రామాలలో ఎంపీటీసీ సర్పంచులు, మరి జడ్పీటీసీలు, మున్సిపల్ కమిషనర్లు, ఏఈల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇంతకుముందు జరిగిన దాడి ఖమ్మంలో జరిగిన రవి గారి మీద కూడా దాడి జరిగింది, కమిషనర్ గారి మీద. అంటే మన దళితులను ఎక్కడ వీళ్ళు ఎదుగుతారు, ఎక్కడ భావజాలాన్ని, అంబేద్కర్ భావజాలాన్ని, భారత రాజ్యాంగం యొక్క ఆర్టికల్స్ ను, హక్కులను ముందుకు తీసుకెళ్తున్నారు.
Twenty three
వీళ్ళ పెత్తానం ఇంకెన్ని రోజులు ఇది సాగకుండా ఉండాలంటే ప్రధాన న్యాయమూర్తి మీదనే దాడి జరిగితే మరి BJP RSS కిషోర్ను సన్మానిస్తామనే ఆ ముందు సూచనలతో ఇవన్నీ జరిగినాయి.
wash okay run top
వారిని మరి శిక్షించకుండా బార్ అసోసియేషన్ కమిటీ ఉంటుంది, అడ్వకేట్లు, వాటిలో ఆయనను సస్పెండ్ చేయాలి.
कैसा रहता बिल डैमेज
ఆ బార్ అసోసియేషన్లకి రానియద్దు. ప్రధాన న్యాయమూర్తి అడ్వకేట్ గా స్థానం కోల్పోయేటట్టు చేయాలి. వారికి ఉరిశిక్ష అంటే భారతదేశానికి, వారి మన దేశానికి ఆయన ఒక అదిగా ఉండడానికి కిషోర్ని సస్పెండ్ చేసి ఉరి తీయాలని నేను కోరుకుంటూ.